హాయ్ అండి, మేము 5 రోజులు టూర్ వెళ్ళాం కదండి. ఆ టూర్కి ఇదేనండి రాజహంస బస్సు, ఇది బుక్ చేసుకున్నాము. ఇది ఏసీ బస్సు. ఈ బస్సులో మాత్రం జర్నీ చాలా బాగుంది, అసలు అలసిపోలేదు, చాలా హ్యాపీగా వెళ్ళాము. బస్సులోనే వంట సామాగ్రి అంతా ఇలా స్టోరేజ్ రూమ్ లో పెట్టారు. ఇంకా వంట మాస్టర్ను కూడా తీసుకువెళ్ళాము. ఎక్కడైనా మంచి ప్లేస్ చూసుకొని ఇలా బస్సు ఆపుకొని ఆ రోజు కావాల్సిన టిఫిన్ వంట చేసేసుకోవడం, ఆ సామాగ్రి అంతా బస్సులో సర్దుకొని వెళ్ళిపోవడం. మధ్యలో మంచి ప్లేస్ చూసుకొని లంచ్ చేసేవాళ్ళము. కర్రీస్ మాత్రం ఉదయమే వండేది, అన్నం మాత్రం మళ్ళీ నైట్ ఫ్రెష్గా వండి పెట్టేది. ఇలా లంచ్ ఎప్పటికప్పుడు వండుకొని తినడం వల్ల ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకోకుండా జర్నీ అంతా ఎంజాయ్ చేశాము. ఎందుకంటే ఇది ఇంటి భోజనమే కదా. ఇది కోనార్కులోని ఒకాసన్ గెస్ట్ హౌస్ అండి. ఒక రోజు మాత్రం ఇందులో స్టే చేశాము, మిగతా రోజులలో మాత్రం బస్సులోనే జర్నీ. ఇక ఒక రోజు అయితే ఇలా పచ్చని చెట్ల కింద వనభోజనాలకు వెళ్ళినట్లుగా వంట చేసుకున్నాము. ఇక అందరూ కూడా వంట మాస్టర్కి ఇలా ఆలుగడ్డలు పొట్టు తీయడం, ఉల్లిపాయలు కట్ చేయడం, పచ్చిమిర్చి కట్ చేయడం అలాంటివన్నీ హెల్ప్ చేస్తుంటే ఆమె వంట చేసి పెట్టింది. ఒక్కోసారి ఏమో మేము దర్శనానికి వెళ్ళి వచ్చేసరికల్లా ఆమె వంట చేసి పెట్టేది. ఇక ఒక్కోసారి ఏమో ఇలా ఆమెకు వంటలో హెల్ప్ చేసి పెట్టేవాళ్ళము. ఏది ఏమైనప్పటికీ 30 మందితో కలిసి వెళ్ళాం కదండి. టూర్ అయితే బాగా ఎంజాయ్ చేశాము. ఇంకా సింహాచలం, అరసవెల్లి, ద్వారకా తిరుమల ఇవన్నీ వీడియోలు తీయలేకపోయానండి, అక్కడ సెల్ ఎలో లేదు. ఇక ఇదేనండి మా 5 రోజుల టూర్కి వంట వార్పు. ఎలా ఉందండి నా ఈ వీడియో, నచ్చిందా? Thank you for watching. Bye.